అందరికీ నమస్కారం. నేను మీ రత్నశ్రీని. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణం ఏంటంటే, మన ఆంధ్రుల ఆరాధ్య దైవం అభినవ శ్రీకృష్ణ దేవరాయలు శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా కళాకారులు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నారో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సంవత్సర కాలంలో కళాకారులు ఎంత సంతోషంగా ఉన్నారు అనే దానికి రెండు ముఖ్యమైన ఉదాహరణలు చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా నేను. ఒకటి, మొన్న కళారత్న అవార్డ్స్ రావడం, హంస అవార్డులు ఇవ్వడం, అలాగే నిన్న ఏప్రిల్ పదహారున కందుకూరి విశిష్ట పురస్కారాలు రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై రెండు మందిని సెలెక్ట్ చేసి సాంఘిక నాటికలు వాళ్ళని, పౌరాణిక ఆర్టిస్టుల్ని, సాంకేతిక బృందాలని, టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించి ఒక వేదిక మీద చేర్చి అంగరంగ వైభవంగా ఇటువంటి ఉత్సవాలను జరుపుకున్నాం మనం. కళాకారుడు అన్న ప్రతి ఒక్కడు ఆనందంగానే ఉన్నారు. అది నేను చెప్పదలుచుకున్న ముఖ్యమైన విషయం. అదే కాకుండా నాటకాలు కూడా ఈ సంవత్సరం అదేంటో చెప్పలేం కానీ అందరూ బిజీగానే ఉన్నారు, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. కారణం ఏదైనా కావచ్చు, ఈ పరిపాలనలో మా కళాకారులు అనేవాళ్ళు ఆనందంగా ఉన్నారని అందరి తరపున నేను కూడా నేను మరి ఒక్కసారి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you so much. Me Ratnasri, Kadapa.